IPL 2024లో అద్భుత విజయాలు సాధిస్తూ ప్లే ఆఫ్ చేరిన సన్ రైజర్స్ హైదరాబాద్ తొలి క్వాలిఫైర్లో మాత్రం కోల్కతా చేతిలో దారుణంగా ఓడిపోయింది. కీలక మ్యాచ్లో ముందుగా బ్యాటర్లు చేతులెత్తేయగా తర్వాత బౌలర్లు సైతం తేలిపోయారు. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ ఓడిపోవడానికి రెండు ప్రధాన కారణాలని ఫ్యాన్స్ చెబుతున్నారు. మొదటిది ప్యాట్ కమిన్స్ టాస్ గెలవగానే బ్యాటింగ్ ఎంపిక చేసుకోవడం, మరొకటి తుది జట్టులో గ్లెన్ ఫిలిప్స్ లాంటి ఆల్రౌండర్ని తీసుకోకపోవడం అని చెబుతున్నారు. హైదరాబాద్పై 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన కోల్కతా నైట్ రైడర్స్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఈ మ్యాచ్లో ఓడినా ఫైనల్ చేరేందుకు సన్ రైజర్స్కు మరో అవకాశం ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో New Zealand star allrounder Glenn Phillips భాగంగా ఉన్నాడు. కానీ అతడికి ఈ సీజన్లో ఒక్కటంటే ఒక్క మ్యాచ్లోనూ ఆడే అవకాశం లభించలేదు. Travis Head, Heinrich Klaasen, Markram, Pat Cummins రూపంలో నలుగురు విదేశీ ఆటగాళ్లు ఉండడంతో తుది జట్టులో ఫిలిప్స్కు ఛాన్స్ లేకపోయింది. స్పిన్నర్ కోసమని మర్క్రమ్ పక్కన పెట్టిన సన్ రైజర్స్ శ్రీలంక స్పిన్నర్ వియస్కాంత్కు అవకాశాలు ఇస్తుంది. అయితే అతడు పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాడు. 3 మ్యాచ్ల్లో ఆడిన అతడు కేవలం ఒక వికెట్ మాత్రమే తీయగలిగాడు. మర్క్రమ్ను పక్కన పెట్టడంతో బ్యాటింగ్ విభాగం దెబ్బతింది. అయితే వియస్కాంత్ బదులు గ్లెన్ ఫిలిప్స్ను జట్టులోకి తీసుకుని ఉంటే అతడు దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో పాటు ఆఫ్ స్పిన్నర్గా ఉపయోగపడేవాడు. కోల్కతా జట్టులో టాప్ 7లో నలుగురు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్స్ ఉన్నారు. వీరిని కట్టడి చేయడానికి సన్ రైజర్స్ నాలుగో ఓవర్సీస్ ఆటగాడిగా ఫిలిప్స్ని ఆడించే అవకాశం ఉందని హనుమ విహారీ లాంటి క్రికెటర్లు భావించారు. కానీ సన్ రైజర్స్ మేనేజ్మెంట్ మాత్రం కీలక మ్యాచ్లోనూ అతన్ని ఉపయోగించుకునే ఆలోచన చేయలేదు. తర్వాత మ్యాచ్లో అయినా సరే వియస్కాంత్ స్థానంలో గ్లెన్ ఫిలిప్స్ని ఆడించాలని ఫ్యాన్స్ సన్ రైజర్స్ మేనేజ్మెంట్ని కోరుతున్నారు. కీలకమైన ఈ మ్యాచ్లో sun Risers captain Pat Cummins toss గెలవగానే బ్యాటింగ్ ఎంచుకున్నాడు. గతేడాది జరిగిన వన్డే వరల్డ్ కప్ ఫైనల్లోనూ ఇదే స్టేడియంలో కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకుని కప్పు కొట్టాడు. దీంతో ఈసారి కూడా కమిన్స్ అంచనాలు తప్పు కాదని చాలా మంది భావించారు. అయితే కోల్కతా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ మాత్రం తాను టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకునేవాడినని చెప్పాడు. అహ్మదాబాద్ వేదికగా ఈ సీజన్లో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో చేజింగ్ చేసిన జట్లు ఎక్కువగా విజయాలు సాధించాయి. గుజరాత్లో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 201 పరుగుల లక్ష్యాన్ని ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 16 ఓవర్లను ఛేదించింది. ప్లే ఆఫ్స్కి ముందు 4 మ్యాచ్లో చేజింగ్ చేసిన జట్టు గెలవగా 2 మ్యాచ్లో మాత్రమే ముందు బ్యాటింగ్ చేసిన జట్టు గెలిచింది. అయినా సరే కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకుని తప్పు చేశాడు. తుది జట్టులోకి ఫిలిప్స్ని తీసుకోకపోవడం, తెలిసి తెలిసి ముందు బ్యాటింగ్ చేయడం, ఈ రెండు తప్పిదాలతో సన్ రైజర్స్ కీలక మ్యాచ్లో పరాజయం పాలైంది. మరి చెన్నై వేదికగా జరిగే qualifier 2లోనైనా సన్ రైజర్స్ తప్పిదాలను సరిచేసుకుంటుందేమో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.